హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ మధ్యన అయితే మా పల్లెటూర్లలో, మా గ్రామాల్లో చాలా అయితే చాలా మటు బిజీగా ఉన్నాము. ఎందుకంటే ఇటుకాసి అల్లము నీరు కట్టాలి, తర్వాత బీన్స్ నీరు కట్టాలి, తర్వాత పోడులు అయితే కొత్తగా నరుకుతున్నాము ఫ్రెండ్స్. కొండలంతా కూడా సోలు పంట వేసుకోవడానికి, సామ వేసుకోవడానికి అయితే. సో ఇదైతే మంచిగా అంటే బిజీ అయినటువంటి సమయం అనమాట. సో అలాగే మేమైతే ఈ విధంగా బిజీలు బిజీగా ఉన్నాం మన ప- పనిల్లోన. సో అయితే మేమైతే పొద్దున పొద్దున అయితే పొద్దున పూట అయితే వేరే పని చేసుకుంటాము. తర్వాత మధ్యాహ్నం వస్తే భోజనం చేసిన తర్వాత వేరే పనికి వెళ్తాం అనమాట. సో అందుకనే మార్నింగ్ పూట అయితే ఈ విధంగా మేమైతే పొలాన్ని తోడడానికి వచ్చామన్నమాట. సో మా పొలం అయితే ఇది ఇక్కడ నారుపోయడానికి అనమాట. సో మేమైతే సంవత్సరానికి ఇది ఒకసారి చేసుకుంటాము, ఆ వర్షాకాలము పంట అనమాట. సో మేమైతే ఎండాకాలం వేసుకుందామంటే మాకు సరిగా నీరు దొరకవు, బీన్స్ తీసుకెళ్ళిపోతారు. అందుకనేసి పొలాన్ని అయితే ఒకటి నారు పోసుకోవడానికి ఇదైతే శుభ్రం చేసుకుంటున్నాం అనమాట. సో ఈ విధంగా పొద్దున మహా అయితే ఒక రెండు మూడు గంటలు కష్టపడి తర్వాత తొమ్మిది తర్వాత కానీ పది తర్వాత కానీ భోజనాలు చేసి అయితే మేము పోడులు గట్ట వెళ్తాం అనమాట, వేరే పని ఏమైనా ఉంటే. సో ఇదనమాట ఈ వెళ్తే వీడియో మాకైతే. ఈ విధంగా మేమైతే పొద్దు పొద్దున వచ్చి మా పొలానికి అయితే కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. సో వీడియోని అయితే మీరు ప్రయత్నం చేయండి, ఫస్ట్ నుంచి లెఫ్ట్ చూసే ప్రయత్నం అయితే. సో కొత్తగా చూసినట్టు మాత్రము మన యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోవద్దు. సో వీడియోని అయితే ముందుకు చూపిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే అనమాట పొలంలో అదే గడ్డిని అయితే తువ్వుతున్నాను అనమాట. బాగా దీన్ని ఆ తిరగ కొట్టాలి కాబట్టి, ఎందుకంటే కుళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి తువ్వాలి. ఇదైతే ఫస్ట్ టైం తువ్వుతాను అనమాట. పోయిన సంవత్సరము మళ్ళీ ఈ ఆ వేళకి వేసినాం అనమాట ధాన్యము. అయితే నీరు సరిగ్గా లేకపోవటం వల్ల సంవత్సరం ఒకసారి మేమైతే పొలం పండించుకుంటాం ధాన్యము. అందుకని ఈ సంవత్సరంలో మళ్ళీ ఈ విధంగా తువ్వి రెడీ చేస్తున్నాం అనమాట పొలమును. మాకు అయితే ఈ రెండు పదాలే ఉన్నాయన్నమాట, ఎక్కువ అయితే లేవు ఫ్రెండ్స్. ఇదైతే నార పోసుకోవడానికి అనమాట. అందుకని ముందుగా మాకైతే ఏరు కూడా లేదు కాబట్టి ముందుగానే ఈ విధంగా చేసుకుంటున్నాము. ఈ విధంగా కాలుతో ఈ విధంగా తొక్కుతా అనమాట. కింద నుండి మొత్తము ఇలా మొత్తం దూరిపోయిన తర్వాత కూలిపోద్ది కదా ఫ్రెండ్స్. అందుకనేసి ఈ విధంగా బయటన చూపించకుండా అనమాట, లోన మొత్తం మునిగిపోయేలాగా.
కాస్త పైకి కనుక వస్తే ఇక్కడ ఇది ఒక పొలం అనమాట మాది. ఒక రెండు మూడు పొలాలు ఫ్రెండ్స్, ఎక్కువైతే లేవు. సో ఇదైతే అనమాట ఇంకా వర్షం బాగా పడాలి, ఇంకా నీరు ఇక్కడ స్టాక్ చేయాలి. తర్వాత దున్నిన తర్వాత ఇక్కడైతే మేము వేసుకుంటాం ధాన్యం అనమాట. ఎక్కువైతే ఏం కాదు, సో రెండు మూడు బస్తాలే వస్తాయన్నమాట ఒకసారి వేసుకుంటే. అవి మాకైతే సరిపోతాయి సంవత్సరం మొత్తం. బియ్యం కానీ అయిపోతే మిల్లాడించుకొని బియ్యం అయితే చేసుకొని మేమైతే వంట ఉపయోగించుకుంటాం అనమాట. ఇదైతే మా చింతపండు చెట్టు. సో చాలా ఇయర్స్ అయిపోయింది. ఇదైతే మా చిన్నప్పటి నుంచే ఉన్నటువంటి చెట్టు. కానీ సరైనటువంటి ఆ చింతకాయలు కానీ సరే కాయవు, కాసిన సరే ఇదైతే మంచిది కాదు. మీకు చూపిస్తాను, ఇక్కడ ఉన్నట్టుంది ఒకటి చూసారా, ఈ విధంగా పాడైపోయింది అనమాట. ఇదిగో కూలిపోయినట్టు అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం అయితే పాడుగా ఉంది. అందుకనేసే సో నరికేద్దాం అనుకున్నాము, కానీ ఆ ఎండాకాలం వచ్చేసరికి నీడ కాస్త ఇస్తుంది. సో ఇక్కడ ఏమైనా వర్షాలు పడినప్పుడు కూడా అయితే చెట్టు కింద అయితే ఉండకూడదు, కానీ మాకైతే సో నరికేయాలని అనిపించట్లేదు, ఎందుకంటే గట్టులోన నీడ చాలా బాగుంది, అందుకనేసి ఉంచేసాము చెట్టు అలా అనమాట. ఇదైతే నేను వేసుకున్నటువంటి పోయిన సంవత్సరం వేసుకున్నాను రెండు అరటి చెట్లు. ఒకటైతే అక్కడ గెల్ల నరికేసుకున్నాం ఫ్రెండ్స్, అయితే ముగ్గేసాము. ఇదైతే అనమాట ఇంకా బాగా పిలక తేలుతుంది అరటి, చాలా అయితే చాలా బాగుంది. ఇదైతే మా మామిడి చెట్టు అనమాట, పొలం గట్టు కిందే ఉందన్నమాట. సో పొలం ఇది కదా. సో ఈ విధంగా అయితే పక్కన అయితే మామిడి చెట్టు అయితే ఉంది. ఇదైతే చాలా పులుపుగా ఉంటాయి, పళ్ళు మొత్తం తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే మామూలుగా అడవి చెట్టు అనమాట, ఉడిసిందేం కాదు. ఇక్కడ కొన్ని మామిడికాయలు అయితే కాసాయి చూసారా, చిన్న చిన్న మామిడికాయలు అయితే కాసాయి అనమాట. సైజు కూడా పెద్దవి రావు, మామూలుగానే వస్తాయి, కొంచెం కాస్త సైజు పెరుగుతుంది అంతే. మాకు అసలు చలి ఎక్కువ కాబట్టి ఆ మామిడికాయలు అనేది సైజ్ అనేది చాలా అంటే పెరగవు ఫ్రెండ్స్. అంటే ఈ కొన్ని అయితే కుళ్ళిపోతాయి అనమాట, చాలా చలి కాబట్టి పగిలిపోతాయి అంటారు అనమాట మామూలు. ఈ విధంగా చూసారా, ఇదైతే కుళ్ళిపోయింది కాయ, వేస్ట్ అయిపోయింది. ఇవైతే కొన్ని కాయలు మంచిగా ఉన్నాయి మామిడికాయలు. సో ఉగాది పండుగ తర్వాత మీరు మామిడికాయలు అయితే బాగా తినేనని అనుకుంటున్నాను. మామిడికాయలు తినుంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇవన్నమాట మామిడికాయలు గుత్తులు గుత్తులు కాసాయి. పండిన తర్వాత మాత్రం మీకు తీయగా ఉంటాయి, ఇప్పుడైతే అస్సలు తినలేము, చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట మామిడికాయలు అయితే.
ఇది వచ్చి నా పైన అయితే ఇదైతే మా అన్నయ్య పొలం అనమాట. సో మా అన్నయ్య నేను ఇద్దరము కాబట్టి అన్నదమ్ములము, పొలములు భూమి అంతా పంచ విధంగా అయితే పంచుకున్న తర్వాత ఇక్కడైతే నీరు అనేది అన్నయ్య అయితే కొంచెం తువ్వేసి ఇక్కడ నీరు స్టాక్ చేసుకుంటారు అనమాట. సో ఇది నానిన తర్వాత దుక్కి దున్నడానికి పనికి వస్తుంది అనేసి ఈ విధంగా అయితే పైనుంచి నీరు వస్తున్నాయి చూసారా. ఆ పైనుంచి అయితే ఇలాగ నీరు వస్తే ఇక్కడ పొలం నిండిన తర్వాత దుక్కేసి వేసుకుంటాము. చక్కని ప్రకృతి ఒడిలో అలాగ సూర్యుడు ఉదయిస్తుంటే చుట్టుపక్కలంతా కూడా పక్షుల ఆడేటువంటి శబ్దాలు వింటూ కష్టమైన ఇష్టంగా చేసేటువంటి పని మాదనమాట. సో ఇలాంటి అదృష్టాన్ని మీరు కూడా పొందుకుంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఇలాంటి అదృష్టం మాత్రం చాలా కొందరికే ఉంటుంది, అందరికీ ఉంటుందని నేనైతే చెప్పలేను. సో ఈ విధమైనటువంటి మా యొక్క జీవనం మేమైతే సాగిస్తున్నాము. కష్టమైన ఇష్టమైన మీతో పంచుకోవటమే నా యొక్క వీడియో యొక్క ఉద్దేశం అనమాట. సో ఇలాంటి మన యొక్క కష్టజీవి కోసం మీ యొక్క వీడియోని చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఆ యొక్క అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి రోజువారీ ప్రయాణాన్ని ఒక కార్యక్రమం అన్నింటినీ కూడా మీ ముందుకు చూపించడమే నా యొక్క ఉద్దేశం అన్నమాట. మా యొక్క బ్రతుకులు ఎలా అంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి అనమాట. అంటే రోజు కూలి పని చేస్తే కానీ లేదా ఏదైనా పని చేస్తే కానీ ఒక పూటకి ఆ తిండి గడువు అన్నటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి ఒక మా యొక్క కార్యక్రమ కలాపాలలో సగభాగం మీతో పంచుకోవటమే నా యొక్క ప్రయాణం అన్నమాట. సో మరిన్ని ప్రయాణాలతో మీ ముందుకు చూపించడమే నా యొక్క ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని మాత్రము కామెంట్ ద్వారా తెలియచేయండి. మార్నింగ్ నుంచి అయితే ఈ విధంగా నైన్ ఓ క్లాక్ వరకు మేమైతే మా పొలాన్ని కష్టపడడానికి వచ్చామన్నమాట, పని చేయడానికి. సో నారు పోయాలి కాబట్టి సో ఈ విధంగానే మా ట్రయల్స్లో చాలా వరకు ఈ విధంగా కష్టపడుతూ ఉంటాం అనమాట. ఉన్నటువంటి పొలాలనే మేము సర్దుబాటు చేసుకుంటూ కొద్దిపాటి పంట అనేది మేము వేసుకుంటాము. మాకైతే ఎక్కువ ఏమీ పంట అయితే రాదు, కాస్త మూడు నాలుగు బస్తాలు వస్తాయి అన్నమాట సంవత్సరం ఒకసారి. సో వాటిని మేము ఉపయోగించుకుంటాం అనమాట. ఈ విధంగా మేమైతే రోజువారీ పనులు అనమాట. ఇది ఒక సగభాగం మాకు. సో మార్నింగ్ మేమైతే వచ్చాము. సో ఈ విధంగా కష్టపడితే మేము వెళ్ళిపోతున్నాము ఇంటికైతే. మళ్ళీ మధ్యాహ్నం రావాలి ఇక్కడే. సో మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్నట్లు మాత్రం మన Deomali tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోవద్దు. సో మంచి మరి మరి మరిన్ని మంచి మంచి videos తో మీ యొక్క ప్రయత్నంతో మీ ముందు చూపిస్తాను అనుకుంటున్నాను. సో ఇంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, అంతవరకు సెలవు, బాయ్.